హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ ఆంజనేయులు, H R Properties in Nellore. Properties వచ్చి రెండు క్రొత్త houses, new two B H K houses. రెండు కూడా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి, మంచి ఎలివేషన్ అయితే కలిగి ఉన్నాయి. ఇవి రెండు కూడా రోడ్ నుంచి మంచి హైట్లో ఉన్నాయి, హైట్లో కన్స్ట్రక్ట్ చేశారు. బ్యూటిఫుల్ కాంపౌండ్ వాల్ అయితే కనిపిస్తూ ఉంది. అదేవిధంగా రెండు బ్యూటిఫుల్ గేట్స్ అయితే ఉన్నాయి, చూడవచ్చు. మంచి గేట్స్ అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఇక యాజ్ యూజువల్గా మనం మొదటిగా ఏరియా గురించి మాట్లాడుకుందాం. వీటి యొక్క ఏరియా వచ్చి నవాబ్పేట సరౌండింగ్స్ వస్తుంది. మంచి రెసిడెన్షియల్ ఏరియా, రెసిడెన్షియల్ ఏరియాలోనే ఉంటాయి రెండు కూడా. Main road connectivity, straight road అన్నీ కూడా straight roads, C C road connectivity ఉంటుంది. ఇక ఈ రెండు యొక్క ఈ రెండింటి హౌసెస్ గురించి అయితే మనం డిస్కస్ చేద్దాం. ఈ రెండు హౌసెస్ కూడా టూ బిహెచ్కే హౌసెస్, రెండు బెడ్రూమ్లు, ఒక హాలు, కిచెన్ ఉంటాయి. ఇవి రెండింటికి కూడా కార్ పార్కింగ్ ఫెసిలిటీ ఉంది, అవైలబిలిటీ ఉంది, చూడవచ్చు మీరు. పార్కింగ్ టైల్స్ కూడా అబ్జర్వ్ చేయవచ్చు, మంచి టైల్స్ ఇచ్చారు. వీటికి బోర్వెల్ ఉంది, సంపు ఉంది. ఈ రెండింటి ఫేసింగ్ కూడా ఈస్ట్ ఫేసింగు, తూర్పు ముఖం కలిగి ఉన్నాయి. వీటి యొక్క ఫ్రంట్ రోడ్ వచ్చి ఫార్టీ ఫీట్ రోడ్డు, నలభై అడుగుల road, cement concrete road, straight road with drainages ఉంటాయి. రోడ్డు కూడా చాలా విశాలమైన రోడ్డు. మీరు లోపల కార్ పార్క్ చేసుకోవచ్చు, బయట కూడా రెండు మూడు కార్లు అయితే చక్కగా పార్క్ చేసుకోవచ్చు. చాలా పెద్ద రోడ్డు, విశాలమైన రోడ్డు. ఇక మెయిన్ డోర్ ఇది. మెయిన్ డోర్ కూడా చూస్తే ఇది టీక్ వుడ్తో చేసినటువంటి డోరు, చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇక లోపలికి ఎంటర్ అయ్యాం మన హాల్లోకి. హాల్ అబ్జర్వ్ చేయవచ్చు, చాలా విశాలంగా ఉంది. ఇది కంప్లీట్గా పిఓపి ఉంది, అదేవిధంగా కంప్లీట్ వుడ్ వర్క్ ఉంది. ఈ రెండింటికి కూడా చూడవచ్చు, మంచి పిఓపి, మంచి వుడ్ వర్క్ అయితే ఇచ్చారు. హాల్ కూడా చాలా విశాలంగా ఉంది. డైనింగ్ ఏరియా కూడా మీరు అబ్జర్వ్ చేయవచ్చు. మంచి విండోస్, మంచిగా డోర్స్ అయితే ఇచ్చారు. చాలా బ్యూటిఫుల్గా ఉంది హౌస్ అయితే. ఈ మధ్యకాలంలో ఇటువంటి హౌసెస్ కోరుకుంటున్నారు అందరూ కూడా. ఇక చూస్తే ఇక్కడ పూజ గది కూడా చూడవచ్చు మీరు. పూజ రూమ్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంది, చాలా బాగా ఇచ్చారు. ఈ రెండు బెడ్రూమ్స్ కూడా విశాలంగా ఉన్నాయి. వీటి యొక్క బెడ్రూమ్స్ కూడా మొత్తం చూడవచ్చు. మొత్తం కంప్లీట్గా ఒక సిక్స్ మినిట్స్ అయితే ఉంటుంది వీడియో. కావాలనుకునే వారికి యూజ్ అవుద్దని చెప్పి మేము మొత్తం అయితే తీసాము. రెండు బెడ్రూమ్స్ కూడా విశాలంగా ఉన్నాయి, హాల్ విశాలంగా ఉంది. ఇక సైడ్ మెజర్మెంట్స్కి వెళ్దాం. సైడ్ మెజర్మెంట్స్ వచ్చి ముప్పై ఇంటూ అరవై, వెడల్పు ముప్పై అడుగులు, పొడవు అరవై అడుగులు వస్తుంది. ఈ రెండింటి యొక్క అంకణం, ఒక్కొక్క హౌస్ యొక్క మొత్తం అంకణాలు వచ్చి ఇరవై ఐదు అంకణాల సైట్ ఉంది. యాజ్ పర్ డాక్యుమెంట్ ఫిజికల్గా కూడా అంతే ఉంది. ఇరవై ఐదు అంకణాల సైట్లో ఇరవై మూడు అంకణాలు కట్టుబడి అయితే ఉంది. ట్వంటీ త్రీ అంకణాలు కట్టుబడి ఉంది. వీటికి మున్సిపల్ కార్పొరేషన్ వారి ప్లాన్ అప్రూవల్ ఉంది. కంప్లీట్గా దీనికి అన్ని అనుమతులు అయితే ఉన్నాయి. వీటికి చూడవచ్చు, బెడ్రూమ్స్లో ఉన్న వుడ్ వర్క్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంది. మంచి సీలింగ్ ఉంది, మంచి పిఓపి ఉంది.
అదేవిధంగా డ్రెస్సింగ్ టేబుల్ కూడా ఇచ్చారు ప్రక్కన చూడవచ్చు. ఇక రెండింటికి కూడా అటాచ్డ్ బాత్రూమ్స్ ఉన్నాయి. మంచి టబ్స్ ఇచ్చారు. అదేవిధంగా మంచి వాల్ ఫిట్టింగ్స్ అయితే ఇచ్చారు. చూడవచ్చు, మీరు అబ్జర్వ్ చేయవచ్చు. నీట్గా చాలా బాగుంది. మంచి క్వాలిటీ మెటీరియల్ యూజ్ చేసామని చెప్పి మనకి బిల్డర్ చెప్పారు. ఈ రెండు కూడా బిల్డర్ హౌసెస్, బిల్డర్ కట్టినటువంటివి. బిల్డర్ కూడా ఓన్గా కొంచెం రెప్యుటేషన్ కోసం బాగా మంచిగా కట్టాలని చెప్పి మంచిగా ఇది క్వాలిటీ ప్రొవైడ్ చేశారు. అది మీకు అటాచ్డ్ బాత్రూమ్స్ కూడా పర్వాలేదు, బాగానే విశాలంగానే ఉన్నాయి. ఇరవై ఐదు అంకణాలు కనుక, ఇరవై మూడు అంకణాలు కన్స్ట్రక్షన్ కనుక కొంచెం స్పేషియస్గా అయితే ఉంది. మొత్తం బెడ్రూమ్స్ కానీ అదేవిధంగా హాల్ కానీ చూడవచ్చు. అదేవిధంగా కిచెన్ కూడా చాలా బాగా ఇచ్చారు. ఓపెన్ కిచెను, కిచెన్లో కూడా కంప్లీట్ వుడ్ వర్క్ ఉంది. ఇక దీనికి హండ్రెడ్ ప ఇది రెండు కూడా హండ్రెడ్ పర్సెంట్ వాస్తుకి అయితే ఉన్నాయి. వాస్తులు అయితే డీవియేషన్ లేదు. హౌస్ చుట్టూ కూడా సెట్ బ్యాక్స్ వదిలి చక్కగా కన్స్ట్రక్ట్ చేశారు. లోపలికి గాలి వెలుతురు చక్కగా పాస్ అవుతాయి. మంచి వెంటిలేషన్ ఉంది. ఈస్ట్ ఫేసింగు, చుట్టూ కూడా ఇటు ఎత్తైన బిల్డింగ్స్ అయితే లేవు వీటి చుట్టూ కూడా కనుక చక్కగా లోపలికైతే లైట్ అయితే పాస్ అవుతుంది. మంచి గాలి అయితే వస్తుంది. మంచి ఏరియా. అదేవిధంగా గ్రౌండ్ వాటర్ కూడా చాలా బాగుంటుంది ఈ ఏరియాలో. చక్కగా డ్రింకింగ్ వాటర్, మంచి డ్రింకింగ్ వాటర్, తక్కువ లోతులోనే గ్రౌండ్ వాటర్ ఉంటుంది. వాటర్ సమస్య ఉండదు. అదేవిధంగా మున్సిపాలిటీ వాటర్ కనెక్షన్ వాటర్ కూడా దీనికి పాసిబిలిటీ ఉంది, కనెక్షన్ కూడా ఉంది. అదే అన్ని అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి. ఇక ఇది కార్పొరేషన్ లిమిట్స్లో మనకి ఆ కార్పొరేషన్ వస్తుంది, మున్సిపల్ కార్పొరేషన్ లిమిట్స్లోనే ఉంది. మనకి అన్నిటికీ దగ్గర మనకి Atmakur bus stand, Nellore railway station, మనకి మద్రాసు బస్ స్టాండు, ఆర్టీసీ అన్నిటికీ కూడా మనకి trunk road, national highway, mini bypass అన్నిటికీ దగ్గరగా ఉంటుంది. మీకు ఎనీ టైం మనకి సిటీలోకి మీరు వెళ్ళొచ్చు. ఎనీ టైం ఆటోలు అయితే తిరుగుతూ ఉంటాయి. అదేవిధంగా ఆర్టీసీ బస్సెస్ కూడా తిరుగుతూ ఉంటాయి. అన్నిటి కనెక్టివిటీ ఉంది. మంచి ఏరియా, బ్యూటిఫుల్ ఏరియా. నవాబ్పేట సరౌండింగ్స్ అంటే మంచి రెసిడెన్షియల్ ఏరియా. అందరూ కూడా middle class, above middle class అయితే ఉంటుంటారు. చక్కగా ఉంటుంది, నీట్గా ఉంటుంది, క్లీన్గా ఉంటుంది. ఎటువంటి మీకు మురుగు కాలువలు కానీ డ్రైనేజ్ డ్రైనేజెస్ ఇష్యూ ఇష్యూస్ కానీ ఏముండవు. చక్కగా ఉండే ఏరియా. ఇక దీనికి హౌసింగ్ లోన్ అయితే వస్తుంది. టైటిల్ క్లియర్గా ఉంది. చక్కగా మీరు హౌసింగ్ లోన్ అయితే తెచ్చుకోవచ్చు. మీకు ఎయిటీ పర్సెంట్ అబోవ్ అయితే హౌసింగ్ లోన్ అయితే వస్తుంది. ఫుల్లీ ఫర్నిష్డ్, కంప్లీట్గా వుడ్ వర్క్ పిఓపి ఉంది కనుక మ్యాక్సిమం అయితే మీరు టాప్అప్ క్రింద వాటి కింద తెచ్చుకొని మీరు పర్చేస్ చేసుకోవచ్చు. ఇక ఫైనల్గా ప్రైస్ గురించి మాట్లాడుకుందాం. వీటి యొక్క ప్రైజెస్ వచ్చి ఎనభై ఐదు లక్షలు చెప్తున్నారు, ఎయిటీ ఫైవ్ ల్యాక్స్. దీనిలో కూడా స్లైట్లీ నెగోషియేషన్ ఉంది. ఇరవై ఐదు అంకణాలు, ఇరవై మూడు అంకణాలు కట్టుబడి కనుక ఇక ల్యాండ్ వాల్యూ కూడా ఉంది. ఎనభై ఐదు లక్షలు అంటే మనకి బడ్జెట్లోనే ఉన్నట్టు. ఎవరికైనా కావాలి, ఎవరికైనా యూజ్ చేసుకోవాలి, ఉండాలనుకునే వారికి ఈ డిస్ప్లేలో కనిపించే నెంబర్కి కాల్ చేయండి. మేమైతే హౌస్ చూపిస్తాము. మీరు హౌస్ నచ్చితే మీరు పర్చేస్ చేసుకోవచ్చు. డైరెక్ట్గా బిల్డర్తోనే మీరు మాట్లాడి కొనుక్కోవచ్చు. అది చూడండి, ఈ మధ్యకాలంలో ఇటువంటి హౌసెస్ కొంచెం ఎక్కువ అంకణాలు ఉన్న హౌసెస్ అయితే రావడం లేదు. మీరు పైన కూడా ఫ్లోర్ వేసుకోవచ్చు. నచ్చితే లైక్ చేయండి.